Blockbuster, mega star. ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది?
చిరంజీవి సినిమా ఇంకా అడగాల కొత్తగా?
అంతేనా? సూపరా?
Super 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 duper hit.
ఎలా ఉందండి cinema? ఎలా ఉంది సినిమా?
కిరాక్.
కిరాకా? చిరంజీవి గారి డాన్స్ బాగుందా?
అమెరికా నుంచి వచ్చాం. రియల్ సంక్రాంతి, రియల్ సంక్రాంతి అమెరికా నుంచి ఆంధ్ర వచ్చి తెలంగాణ వచ్చాం బాస్ హడావిడి చూడటానికి. Boss is back.
Super super vintage
Chiranjeevi గారు ఎలా అనిపించారు?
Super super blockbuster Sankranti blockbuster boss is back.
ఎలా ఉందండి? ఎలా ఉంది చిరంజీవి గారు dance? Dance ఎలా ఉంది చిరంజీవి గారు?
మళ్ళీ vintage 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 Chiranjeevi.
ఎలా ఎలా ఉంది సినిమా?
జాతర మూవీ జాతర.
అదిరిపోయిందా? ఎలా ఉందండి సినిమా?
Super super
కొట్టేసారు సంక్రాంతి చిరంజీవి గారిదేనా?
super block Chiranjeevi
చాలా బాగుంది.
అంతేనా?
megastar fans అందరూ బయటకు వస్తారు ఇప్పుడు.
super గా ఉంది.
అంతేనా?
డాన్స్ ఎరగొట్టేశాడు. వింటేజ్ వింటేజ్ మెగాస్టార్ బయటకు వచ్చాడు అంతే. నెక్స్ట్ లెవెల్ ఇంక అంతే.
ఎలా ఉందండి సినిమా?
సూపర్ వాంటేజ్ కాదు ఇది బాస్ రా.
ఎలా ఉంది సినిమా?
పక్కా చెప్తున్నా, బ్లాక్ బస్టర్ అని చెప్తున్నా. మస్తు ఉందన్న మూవీ అయితే చెప్తున్నా.
అనిల్ రావిపూడి అన్న డైరెక్షన్ ఎలా ఉంది?
కానీ అప్పుడు మమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదు కూడా అంటున్నా నేనైతే. జీరో పర్సెంట్ డిసప్పాయింట్ చేయలేదు. మస్తు entertainment, మస్తు super, మొత్తం super looks ఇచ్చి super, చాలా బాగుంది.
Dance dance looks looks looks
అనిల్ రావు అనిల్ రావు గారు గుడి గుడి కట్టేస్తే తప్పలేదండి. మాకు మా చిరంజీవి, మా రౌడీ అల్లుడు, మా గరణా మొగుడు, మా గ్యాంగ్ లీడర్ మళ్ళీ మాకు తీసుకొచ్చాడు. ఏ రికార్డు ఉందండి సంక్రాంతి, మెగా సంక్రాంతి అనమాట సంక్రాంతి. అది చూసుకోవాల్సిన లేదు.
okay, so looks పరంగా ఎలా అనిపించాయి?
అసలు లుక్స్ మనకి లుక్స్ చెప్తాం కదండి, ఒక గరణా మొగుడు, రౌడీ అల్లుడు చిరంజీవి గారు ఎలా ఉన్నారో మళ్ళీ ఆ చిరంజీవి గారు మళ్ళీ ఈ రోజు మాకు వచ్చారు.
డాన్స్ కూడా
స్టార్టింగ్ నుంచి ఎండ్ అయ్యే వరకు కామెడీగా ఉంటుందండి సినిమాలో.
సంక్రాంతికి అల్లుడు మన చిరంజీవి గారు అంటారా?
అందులో నో డౌట్ అండి. ఈ సంక్రాంతి మెగా సంక్రాంతి, అందులో నో డౌట్.
అంతే. Okay okay.
Thank you thank you.
Anil Ravipudi commercial family director, audience pulse బట్టి తీస్తాడు. మెయిన్ థింగ్ ఏంటంటే చిరు పాత మూవీస్ ఐకానిక్ సీన్స్ అన్ని భలే వాడుకున్నాడు, అవే హై. ఇంటర్వెల్ సీన్ అయితే సూపర్ అసలు.
అవునా? వెంకటేష్ గారు ఎంట్రీ అవన్నీ ఎలా అనిపించాయి?
వెంకటేష్ అంటే ఏదో క్యామియో పెట్టాలని కాదు, రెలవెంట్ గానే పెట్టాడు. రియల్లీ అంటే part of the story last వరకు ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంటారు ఆయన.
డాన్స్ సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించాయి?
బాస్ బాస్ డాన్స్ మనం చెప్పలేము.
అంటే న్యూట్రల్ గా ఉండే ఆడియన్స్ కూడా is so much energy.
అవునా? చాలా ఎంజాయ్ చేశారు అయితే.
అందరూ అందరూ చూడండి, అందరూ చూడండి, తప్పకుండా నచ్చుతుంది.
Definitely it's it's gonna be a winner.
Winner, Sankranti winner.
Sankranti Sankranti
Not like a fan, neutral fan గా, న్యూట్రల్ పర్సన్ గా చెప్తున్నాను, Sankranti winner.
Is the real comeback of boss.
Pakka డాన్స్ స్టైల్ లుక్స్
అసలు తిరిగి లేదు, అసలు ఏదైనా వింటేజ్.
బానే ఉన్నారు, బాగుంది, బాగా చేశారు.
డాన్స్
ఫ్యాన్స్ కి పర్ఫెక్ట్ మూవీ.
మూవీ ఎలా అనిపించింది మన శంకర్ వరప్రసాద్?
సూపర్ అండి, అల్టిమేట్ అల్టిమేట్.
డాన్స్ కానీ ఆ చిరంజీవి గారి లుక్స్ కానీ. సో అంటే మనకి వింటేజ్ చిరంజీవి గారు కనిపించారని చెప్తున్నారు చాలా మంది. కనిపించారండి ఎలా ఉంది?
నాకైతే రీఎంట్రీలో this is the best movie. Full comedy, అసలు టైమింగ్ అనిల్ రావిపూడి కరెక్ట్ గా అన్ని చిరంజీవి బెస్ట్ మూవీస్ అన్ని బెస్ట్ సీన్స్ అన్ని మళ్ళీ చేయించాడు. అండ్ చిరంజీవి కూడా అట్లాగే చేశాడు మళ్ళీ.
ఓకే,
క్లోజప్ లో కూడా ఫేస్ ఎక్కడ ఓల్డ్ గా కనిపించడం అట్లా లేదు, చాలా నీట్ గా చాలా బ్యూటిఫుల్ గా అల్టిమేట్ మూవీ, అల్టిమేట్ గా చేశాడు చిరంజీవి.
మీకు మీకేం నచ్చింది ఈ మూవీలో?
నాకు సాంగ్స్ నచ్చాయి first main. Chiranjeevi comedy timing అయితే చెప్పక్కర్లేదు, ఎట్లాగో బాగానే ఉంటుంది అది.
ఓకే, డాన్స్ అవన్నీ లుక్స్ కానీ.
సాంగ్స్ మాత్రం అల్టిమేట్, డాన్స్ అల్టిమేట్, లుక్స్ లుక్స్ అయితే సూపర్.
అవునా?
క్లోజప్ లో ఇన్ని మూవీ రీఎంట్రీలో క్లోజప్ ఎక్కువ లేవు చిరంజీవి ఏవి చూపిస్తున్నారు కానీ దూరం దూరం నుంచి కొంచెం ఫేస్ కవర్ చేయడం అట్లా చేస్తున్నారు.
ఓకే, అవునవును,
ఈ సినిమాలో అసలు బాగా ఎక్సర్సైజ్ చేసి న్యాచురల్ గా ఆర్గానిక్ గా చేంజ్ చేయడు చిరంజీవి కూడా.
రియల్ గా చూపించారు,
అందుకే క్లోజప్ షాట్స్ కూడా అన్ని అసలు సూపర్, చాలా అల్టిమేట్.
బాగున్నాయి. వెంకటేష్ గారు ఎంట్రీ
అది అది మా డ్రీమ్ యాక్చువల్లీ. మేము మిడిల్ క్లాస్,
అదే అదే
అదే అదే సేమ్ సేమ్ సూపర్ అండి అది. మాకు అంటే ఎప్పటి నుంచో వాళ్ళిద్దరు అంటే సూపర్ హీరోస్ ఇద్దరు కలిసి చేయడం అనేది మా డ్రీమ్. అది అనిల్ రావిపూడి మూలంగా తీరింది. అది ఘరానా మూడు కంటే మించి ఉంది.
కిరణ్ మోడ్ కనిపించాయి
ఎక్సలెంట్ ఉన్నాయి మేడం, బీజిఎం ఎక్సలెంట్ ఉంది.
చాలా ఎవరి యాక్టింగ్ బాగా నచ్చింది నీకు?
వెంకటేష్ గారు చిరంజీవి గారు కాంబినేషన్ సూపర్ ఉంది. అగైన్ ఘరానా మొగుడు చూస్తున్నట్టు.
అని అరిచి అరిచి కొందుపోయినట్టుంది.
గొంతు పోయింది మొత్తం నాకు. Twenty twenty six blockbuster hit, mega family hit, boss is back.
అదేవిధంగా ఇంకో సందర్భంగా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, సంక్రాంతికి మా మా అభిమాని మా పవన్ కళ్యాణ్ గారు, మా చిరంజీవి గారు చెప్పినట్టు అన్ని సినిమాలు ఆదరించండి. ఈ సినిమాతో పాటు అన్ని సినిమాలు కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
Boss is back. అన్ని acting super, fighting fighting all mix చింపేశాడు boss అంతే. ఇంకా
సో అంటే ఫైనల్ గా సంక్రాంతికి అల్లుడు మన మెగాస్టార్ గారు అంటారా?
పక్కా సంక్రాంతి అల్లుడు వచ్చేసారు మెగాస్టార్ పవర్ స్టార్ గారు అందరూ.
పర్ఫెక్ట్ గా నాకు తెలిసి వివి వినాయక్ తర్వాత ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ తర్వాత అంత గ్రేస్ ని మళ్ళీ అనిల్ రావిపూడి వాడుకున్నట్టు నాకు అనిపించింది. ఏదైతే మెగా ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ లుక్ గానీ, ఆ షార్ట్స్ గానీ, ఆ ఎలివేషన్స్ గానీ అసలు నెక్స్ట్ లెవెల్. నేను ఒకైతే ఇంతకుముందు రివ్యూ చెప్తుంటే ఒక సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఆమె వచ్చి నేను మూవీకి వచ్చానంటే మీరు అర్థం చేసుకోండి. ఈ సంక్రాంతికి క్లియర్ కట్ విన్నర్ అనిల్ రావిపూడి అన్న. ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ కి అస్సలు ఎటు తీసుకోకుండా టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు. అండ్ మేజర్ గా అమ్మాయిల నాడి పట్టేశాడు అన్న, ఫ్యామిలీ ఆడియన్స్ నాడి పట్టేశాడు. రేపటి నుంచి అసలు టికెట్ ముక్క ఆ, దొరకడం కష్టం నాకు తెలిసి, ఎందుకంటే ఆ వచ్చిన మూవీస్ అన్ని ఫ్లాప్ అవుతున్నాయి. ఈ మూవీ క్లియర్ కట్ గా విన్నర్ అయిపోయింది. అండ్ నాకు బాగా నచ్చిన సీన్స్ ఏంటంటే సాంగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. సాంగ్స్ కూడా ఆడియన్స్ లేచి డాన్స్ చేస్తున్నారు. అండ్ మధ్య మధ్యలో హిలేరియస్ గా వచ్చే పంచులు కానీ, అండ్ వన్ వర్డ్ లైనర్స్ కానీ, అండ్ అసలు మనకి ఏర్పడకుండానే మెసేజ్ కూడా పాస్ చేసేసాడు బాస్. అసలు family audience and wife and husband ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఓ- ఒక రిలేషన్షిప్ ఎలా మెయింటైన్ చేయాలి అనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చాడు. స్టోరీ లేదు, ఓన్లీ మీరు ఎంటర్టైన్మెంట్ గానే మీరు ఫీల్ కాండి అని మాత్రం ఎక్కడా చెప్పలేదు. స్టోరీకి స్టోరీ ఉంచుకుంటూనే two two hours non stop గా అసలు మనని కంప్లీట్ గా ఎవరైతే చిరాకుగా వస్తారో, ఎవరైతే టెన్షన్స్ తోటి వస్తారో వాళ్ళు కంప్లీట్ గా two and half hours families కోరుకున్నారు ఏంటండి, ఒక two two and half hours మాకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి చాలు, మాకు ఏ ఎలివేషన్స్ వద్దు, ఏ రక్తపాతాలు వద్దు అని. అట్- అట్లాంటి మూవీకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఈ మూవీ. ఈ మూవీకి నాకు తెలిసి అసలు సంక్రాంతికి వస్తున్నాం తోటి ఏ- ఏదైతే ట్రోల్ అయిందో ఆ ట్రోల్స్ అన్ని మాయమైపోతాయి. Clear cut winner Anil Ravipudi.
ఆ సింహాసనం ఏదైతే ఉందో తుడిచి క్లీన్ గా పెట్టండి. మెగాస్టార్ మళ్ళీ కూర్చోబోతున్నాడు. తొమ్మిది సంవత్సరాల నుంచి boss is back, boss is back అని ప్రతిసారి అంటున్నాం. ఫైనల్ గా ఆ రోజు వచ్చింది మాకు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మెగానామ సంవత్సరం అని చెప్పడానికి ఇది ఫస్ట్ మెట్టు. నెక్స్ట్ పెద్ది, నెక్స్ట్ ఉస్తాదు. మూడింటికి మూడు కూర్చోబెడతాం సింహాసనంలో ముగ్గురిని. ఒకటే చెప్తున్నా, అనిల్ రావిపూడి గారు, మా మా ఒక్కటే రిక్వెస్ట్, కళ్యాణ్ గారితో ఒక్క సినిమా ప్లీజ్.
రివ్యూ చెప్తున్నారా లేకపోతే ఆడియన్స్ గా రివ్యూ చెప్తున్నారా?
నేను నేను యాక్చువల్ గా కళ్యాణ్ కి పిచ్చ భక్తుడిని. కాకపోతే కళ్యాణ్ గారు ఎప్పుడైతే చెప్పారో చిరంజీవి గారే నాకు సినిమా అని, నా సినిమా కూడా చిరంజీవి గారు ఫ్యాన్ అని కాదు, చూసే ప్రతి ఒక్కళ్ళు ఎందుకు చెప్తున్నా అంటే చిన్న పిల్లలు వేసుకొని వచ్చిన వాళ్ళు కూడా చిన్న పిల్లలతో పాటు వాళ్ళు కూడా అక్కడ అరుపులు అరుస్తున్నారు. అది చూసి చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్ అయితే first half pre interval boss range అదిరా అని చూపించే స్టేజ్ అది. సెకండ్ హాఫ్ వెంకీ మామ వచ్చాక, వెంకీ గారికి కూడా చాలా thanks ఈ స్పెషల్ క్యామియో చేసినందుకు. టిఎఫ్ఐ అయినా బెస్ట్ క్యామియో ఇది.
అనిల్ రావిపూడి గారు డైరెక్షన్ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఏ టు జెడ్ ప్రోడక్ట్ ఏదైతే ఇచ్చాడో అది క్వాలిటీ ప్రోడక్ట్. తక్కువ టైంలో ఇచ్చాడు కూడా, అది కూడా క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చాడు. బాస్ ని మేమైతే ఎలా చూడాలనుకుంటున్నాం, ప్రతి బీజిఎం లో బాస్ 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 అని బ్యాక్ వస్తుంటే గూస్ బంప్స్ వస్తాయి లిటరల్లీ.
అయితే ప్రతిసారి సంక్రాంతికి వెంకీ గారు అల్లుడు, మరి ఈసారి వెంకీ గారితో
అన్న ప్రతిసారి సంక్రాంతి ప్రతిసారి సంక్రాంతి వెంకీ గారు అల్లు వెంకీ గారు అల్లుడు కాదు, వెంకీ గారు కూడా మాతో పాటే. కాకపోతే ఏమైందంటే రెండు వేల పదిహేడులో మేము కొట్టాం, రెండు వేల ఇరవై ఒకటిలో మేము కొట్టాం, మళ్ళీ ఈసారి లాస్ట్ టైం వెంకీ గారు కొట్టారు, ఈసారి ఇద్దరు కొట్టారు, అంతే తేడా.
సంక్రాంతికి మొగుడు, బాక్స్ ఆఫీస్ మొగుడు. సంక్రాంతికి అల్లుడు, బాక్స్ ఆఫీస్ మొగుడు చిరంజీవి మెగాస్టార్.
చాలా బాగుంది ఓకేనా మూవీ. వెంకటేష్ గారు రావడం ఇంకా హైలైట్ గా ఉంది. సినిమాకి ఒక హైప్ తీసుకుని వచ్చింది వెంకటేష్ గారు రావడం. సినిమాలో సేమ్ ఆ ఉక్ష పాట అయితే సూపర్ గా ఉంది. అది ఆటో సందీప్ గారు ఆ స్టెప్ కోరియోగ్రాఫ్ బాగా చేసినారు, బాగుంది.
సో అంటే డాన్స్ కానీ లుక్స్ కానీ లేకపోతే ఇవన్నీ ఎలా అనిపించాయి? వింటేజ్ మెగాస్టార్ గారిని చూసారన్నారు?
సూపర్ గా ఉంది. చూసినారు.
చూసారు. సో వెంకటేష్ గారు ఎలా అనిపించింది ఏంటి అవన్నీ?
వెంకటేష్ గారు ఏంటినే హైలైట్ గా అనిపించింది.
అవునా?
ఓకేనా.
సో ఫైనల్ గా అనిల్ రావిపూడి గారు అండ్ మెగాస్టార్ గారు హిట్ కొట్టారంటారా?
సూపర్ గా ఉంది, బ్లాక్ బస్టర్ గా ఉంది. సినిమాకి హైప్ వచ్చింది మాత్రం వెంకటేష్ గారు రావడమే హైప్ వచ్చింది.
అవునా?
చాలా బాగా హైప్ వచ్చింది.
Okay okay thank you. ఒకవేళ వెంకటేష్ గారు కాకుండా ఇంకెవరైనా మీరు చూస్తే?
ఆహా, ఆహా, బాగున్నది కాదు, వాళ్ళిద్దరి మధ్య బాగా బాండింగ్ బాగుంది. బాండింగ్
కామెడీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీస్ ఆ కామెడీని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఎందుకంటే భార్యాభర్తల వచ్చే కామెడీని చాలా బాగా చూపిస్తారు. జెన్యున్ కామెడీ ఉంటుంది. దానికోసం స్క్రిప్ట్ రాసి ఏ, ఏదో కామెడీ కామెడీని ఇన్వాల్వ్ చేసినట్టు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కామెడీ ఎలా ఉంటుంది అనేది చాలా బాగా చూపెట్టింది. మనము సినిమా చూసినప్పుడు ఎట్లుంటే కామెడీ మిస్ అయిన కొద్దిసేపటికే బాగా డ్యాన్స్ వచ్చేస్తుంది. అటు మనకి ఎక్కడికైనా లాగ్ అనిపించదు, స్క్రీన్ ప్లే స్లో అనిపించదు. డాన్సా స్టోరీయా సెంటిమెంట్ ఇట్లా ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది సినిమా. అప్పుడే వెంకటేష్ గారు రావడము, కథ సీరియస్ లోకి వెళ్ళిపోవడము, డ్యాన్స్ రావడం, ఒక దాని దాని తర్వాత ఒకటి, నీకు ఎక్కడ డిసప్పాయింట్ కాదు సినిమాలో. సంక్రాంతికి మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఫ్యామిలీ చూస్తా ఫ్యామిలీతో వచ్చి చూసినట్టు చాలా బాగుంది సినిమా.
రావు కూడా అనే వ్యక్తి మా మేనల్లుడు అంతే. మా అన్నయ్యని బాగా చూపించాడు. ఈ సంక్రాంతికి మా పెద్దల్లుడు మా అన్నయ్య.
రివ్యూ చూసి రివ్యూ చెప్పినంత ఉమైర్ సందును కాదు, సినిమా వాళ్ళకి ఆత్మ బంధువును కాదు. I'm a common man, but I'm a cine fan.
So అంటే లుక్స్ కానీ లేకపోతే డాన్స్ కానీ అవన్నీ ఎలా అనిపించాయి చిరంజీవి గారివి?
చిరంజీవి గారి లుక్స్ గురించి డాన్స్ గురించి మేము నన్ను అడగకూడదు మేడం. మీకు తెలియ ఆల్రెడీ ఆల్ ఇండియా తెలుసు అందరికి. దాని గురించి మీరు అడగ దాని గురించి అడగకూడదు. ఇంకదే ఇంకేదైనా అడగండి.
వెంకటేష్ గారు అండ్ చిరంజీవి గారి కాంబినేషన్ ఎలా
వెంకటేష్ గారు చిరంజీవి కామ్ అంటే ముందు వాళ్ళ యాక్సెప్టెన్స్ ఏదైతే చేశారో అది హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి, నేను ఈ సినిమాతో పాటు ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి గారిని చూశాను, మీరు కూడా చూసే ఉంటారు నాకు తెలిసి. ఆయన ఇంటర్వ్యూల తర్వాత చాలా రిలాక్స్ గా వెళ్ళి అక్కడ పవలింపు సేవ విష్ణుమూర్తిలా ఉన్నాడు. అంటే ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం వచ్చేసింది ఫస్ట్ హాఫ్ తోనే.
కొట్టేసాం.
అక్కడే మనం కొట్టేసాం అని చెప్పి.
ఆ, ఆ,
సో సెకండ్ హాఫ్ గురించి అసలు చూడాల్సిన పని లేదు, ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
ఆ, ఓకే.
సో అక్కడే అర్థమైపోయింది సినిమా సినిమా చాలా బాగుంది, కామెడీ టైమింగ్ కానీ అన్ని బాగానే ఉన్నాయి.
ఆ, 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 అంతే.
సో let us see.
Okay, thank you. ఎలా అనిపించింది మూవీ?
సో సంక్రాంతికి అయితే పక్క బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. అనిల్ రావిపూడి మళ్ళీ ఇంకొకసారి బ్లాక్ బస్టర్ కొట్టాడు, ఈసారి ఇండస్ట్రీ కొడతాడు హండ్రెడ్ పర్సెంట్. సో మెయిన్ గా పాజిటివ్ ఏంటంటే ఆ, చిరు గారి వన్ మ్యాన్ షో మొత్తం ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి క్లైమాక్స్ ఎండ్ వరకు మొత్తం ఆయన భుజాల మీద మోసారనిపించింది. ఒకప్పుడు మేము టీవీలో ఏదైతే మేము ఓల్డ్ చిరుని చూసామో మళ్ళీ అదే చిరుని చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఎవరు ఈ లెవెల్లో చిరు గారు అయితే వాడుకోలేదు. మన జనరల్ గా మనకి ఆ, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ అంటారు కదా, బాస్ is back అని చెప్పి, అది కాదు అఫీషియల్ గా ఎంఎస్ అని చెప్పుకోవచ్చు. బాస్ is back వరకు ఎక్స్ట్రాడనరీ గా పడ్డాయి తన ఎమోషన్ సీన్స్ అయినా, ఫస్ట్ హాఫ్ లో పడ్డ ఎమోషన్ సీన్స్ అయినా, లేదంటే కొన్ని కామెడీ టైమింగ్స్ అయినా, లేదంటే తన డాన్స్ అయినా, హుక్ స్టెప్ అయినా సరే ఎక్స్ట్రాడనరీ గా వచ్చాయి. మొత్తం థియేటర్ టాప్ లేచిపోయింది.
అండ్ అండ్ చిరంజీవి గారు వెంకటేష్ గారు కాంబినేషన్ ఎలా అనిపించింది?
అది మామూలుగా రాలేదు అసలు. సో అక్కడ వరకు ఒక లెక్క, అక్కడ నుంచి ఒక లెక్క అని చెప్పుకోవచ్చు.
ఆ,
ఆ ట్వంటీ మినిట్స్ మొత్తం థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది, మామూలుగా లేదు. ఆ సాంగ్స్ ఏవైతే ఓల్డ్ సాంగ్స్ రిఫరెన్స్ పెట్టుకొని ఆ రిఫరెన్స్ వరకు ఎక్స్ట్రాడనరీ గా పడ్డాయి.
ఆ,
ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఒక రొటీన్ స్టోరీ, మనం ఆల్రెడీ విశ్వాసం వాటిలో చూసిన రొటీన్ స్టోరీ, కానీ దానికి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ పెట్టి ఒక జనాలు ఎలా అయితే మనం బాస్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో అలాంటివన్నీ పెట్టుకున్నారు.
ఆ,
సో ఎక్కడ కూడా ఒక స్టోరీ అని పక్కన పెట్టుకుంటే తప్ప మీరు ఎంత వేలు పెట్టలేదు కదా, ఎక్కడ ఒక నెగిటివ్ అయితే కనిపించదు.
ఆ.
జనరల్ గా మనం ఆ, అనిల్ రావిపూడి మూవీస్ లో ఏదో రొటీన్ ఉంటాయి, లేదంటే ఒక క్రింజ్ లా ఉంటాయి అనుకుంటాం కదా, వన్ పర్సెంట్ క్రింజ్ కాదు కదా, వన్ పర్సెంట్ ఒక వల్గర్ డైలాగ్ కూడా లేదు. మీరు పండగ వచ్చి ఏదైతే ఒక ఫ్యామిలీతో చూద్దాం అనుకుంటారో దానికైతే హండ్రెడ్ పర్సెంట్ అనిల్ రావిపూడి న్యాయం చేశాడు. సో లాస్ట్ డికేట్ లో అయితే the best director అని చెప్పుకోవచ్చు.
భీమ్స్. ఆ.
అండ్ మెయిన్ ఇదేంటంటే సాంగ్స్ వరకు మాత్రం మామూలుగా ఇవ్వలేదు. సో కొన్ని బిగ్ సాంగ్స్ కూడా రిలీజ్ చేయలేదు, అవి చాలా బాగా పోయాయి. సో సెకండ్ హాఫ్ లో వచ్చే ఆ కాంబినేషన్ సాంగ్స్ అయినా సరే లేదా ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. అండ్ క్లైమాక్స్ బీజం కూడా అదిరిపోయింది. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ అంటే అక్కడక్కడ కొంచెం బీజం ఎక్కువ తక్కువ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ నెక్స్ట్ లెవెల్ ఇది చాలు పండక్కి. సో హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీ అయితే అవుతుంది. సో దాంట్లో అయితే నో డౌట్.
అంతే.
బాస్ అంత ప్రేమగా చెప్పాడు కదా చలిగా ఉంటుంది అని తీసుకొచ్చాం.
తీసుకురా. ఆ.
సో చాలా బాగుంది, చాలా బాగుంది. ఎక్కడ కూడా వన్ పర్సెంట్ డిసప్పాయింట్మెంట్ అవ్వరు.
వెంకటేష్ గారి క్యారెక్టర్ బిజినెస్ కోసం పెట్టారా లేకపోతే కథకు అనుకో?
లేదు లేదు, కథకి త- కథకి తగ్గట్టే పెట్టుకున్నారు. ఎక్కడ కూడా అన్నెసరీ గా పెట్టారు, ఈ సీన్ అన్నెసరీ గా పెట్టారు, ఇది బాగాలేదు అని చెప్పుకోవడానికి ఎక్కడా లేదు. సో మీరు వచ్చి టూ అవర్స్ మాత్రం ఎంజాయ్ చేస్తారు. బట్ ఓన్లీ ఇది ఏంటంటే స్టోరీ లేదు, లేదంటే ఇది రొటీన్ అలా అన్ని పక్కన పెట్టుకునే మాత్రం మీకు two and half two hours మాత్రం ఫుల్ మీల్స్ అయితే పెడతారు ఎంటర్టైన్మెంట్
అసలు ఆ థాట్ రానికుండా చేస్తారంటారా మూవీ?
డెఫినెట్ గా. ఎందుకంటే ఇప్పుడు జనరల్ గా వచ్చేటప్పుడు అరే రే చిరాకు పెట్టడానికి కాకుండా మీకు అసలు వచ్చి వెళ్ళిపోవడం అనిపిస్తుంది. ట్వంటీ మినిట్స్ కూడా ఇలా వచ్చి వెళ్ళిపోవడం అనిపిస్తుంది, ఆ లెవెల్ లో ఉంది. చాలా బాగుంది. ఇద్దరు వాళ్ళిద్దరు కామిక్ టైమింగ్స్ అయినా లేదంటే పంచ్ డైలాగ్స్ అయినా సరే చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ మెయిన్ ఇంకొక పాజిటివ్ ఏంటంటే అనిల్ రావిపూడి అమ్మాయిలు పల్స్ బాగా పట్టేశాడు, and wife and husband pulse బాగా పట్టేశాడు. వాళ్ళ పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు థియేటర్లో అయితే సరే. మనకి సంక్రాంతి వస్తాను ఏదో ఫస్ట్ హాఫ్ వరకే కొంచెం కనెక్ట్ అవ్వచ్చేమో, కానీ ఇక్కడ మాత్రం సెకండ్ రెండు హాఫ్స్ లో మాత్రం నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అరాచకం అని చెప్పుకోవచ్చు.
నయనతార గారితో కామెడీ బాగుందా, ఎమోషన్ బాగుందా?
పెద్ద ఎమోషన్ సీన్స్ ఏం లేవు ఆవిడతో, కాకపోతే సెకండ్ హాఫ్ లో వచ్చే కామెడీ సీన్స్ అవి చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. అండ్ ఫస్ట్ సాంగ్ ఏదైతే ఉందో శశిరేఖ సాంగ్, సెకండ్ సాంగ్ ఏదైతే ఉందో అది ఎక్స్ట్రాడినరీ గా వచ్చింది. హుక్ స్టెప్ కంటే అది ఇంకా చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది.
రూట్ లో కనిపించారు ఆయన, సీక్రెట్ ఏమన్నా అని చెప్పారా?
అంటే వెంకటేష్ గారి క్యారెక్టర్
సూట్ లో కనిపించారు కదా కొన్ని సీన్ లో, ఆయన ఏంటి ఆఫీసరా లేకపోతే సీక్రెట్ కాపా?
అలాంటి రివీల్ చేయకూడదు, స్టోరీ రివీల్ చేయకూడదు. బట్ ఆయన ఉన్న ట్వంటీ మినిట్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా మీకు డల్ మూమెంట్ ఉండదు, ఎక్స్ట్రాడనరీగా ఉంది అదైతే. అండ్ మెయిన్ కూడా ఏంటంటే ఇది ఇలా వాడుకోవాలి బాస్ ని. ఇది వింటేజ్ సినిమా, ఇది కామెడీ, ఇది వింటేజ్ హీరోని చూడొచ్చు. అలా ఏం పెట్టలేదు కానీ
సత్య గారి కామెడీ ఎలా అనిపించింది అంటే
ఒక రెండు సీన్ ఒక సీన్ ఉంది దాని వరకు. సో అవన్నీ రొటీన్ అయినా సరే మొత్తం బాస్ ఎంతమంది మీకు స్క్రీన్ లో ఉన్నారు, పది మంది ఉన్నా సార్ మీకు బాస్ ఒక్కడే కనిపిస్తాడు. ఎందుకంటే ఆ లెవెల్ మోసాడు బాస్.
సంక్రాంతి.